బాబా అంబేద్కరా, మా బడుగుల బంధనాలు తెంచిన భాస్కరా, వేల వేల సుక్కలల్ల యాడున్నవో, ఈ నింగి నెలంత నీవు పరుసుకున్నవో. వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, ఈ లోకమంత వెలుగులాను పంచుతున్నవో.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో.
అంటరాని వీరుడా, అక్షరాల సూరుడా, బాబాసాహెబు నీకు సలాములో. వేల వేల ఆర వేల వేల
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో.
పేదోళ్ళ పూరి గుడి సెల్లనే జన్మనిచ్చింది నిన్ను గన్న తల్లిలే, ఆ పాత సీర పేలు కల్లనే ఉయ్యాల లూపిన జోల పాటాలులే.
పేదోళ్ళ పూరి గుడి సెల్లనే జన్మనిచ్చింది నిన్ను గన్న తల్లిలే, ఆ పాత సీర పేలు కల్లనే ఉయ్యాల లూపిన జోల పాటాలులే.
మట్టి కుండలల్ల ఉడుకు ఉగ్గు బువ్వ తిన్నవో, చిన్న వయసులోన ఎట్టి బతుకు కండ్ల చూస్తివో, అంటరాని అవమాన బాధలల్ల చదివినావు, కత్తి మీద శామలాగా కలము చేత పట్టినావు. వేల వేల ఆర వేల వేల.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో.
అంబవాడలోన పొడిసె పొద్దువై విశ్వజ్ఞానివై నువ్వు నిలుసుంటివా, భరతమాత నిన్ను చూసి మురిసెలా బహుజనుల బతుకురాత మార్చినావయా.
అమ్మవాడలోన పొడిసె పొద్దువై విశ్వజ్ఞానివై నువ్వు నిలుసుంటివా, భరతమాత నిన్ను చూసి మురిసెలా బహుజనుల బతుకురాత మార్చినావయా.
కంటి నిండా కునుకులేక ఎన్ని రాత్రులున్నవో, నిత్యం మన జాతి కొరకు పరితపించినావయా.
మనువాద శక్తులన్నీ నిన్ను చుట్టుముట్టిన అదరకుండా బెదరకుండా రాసిన రాజ్యాంగమా వేల వేల అరే వేల వేల
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నెలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో.
మా అండదండవు నీవయా, మా గుండె ధైర్యమైనవయా.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, ఈ నింగి నేలంత నీవు పరుసుకున్నవో. వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో. వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో. అంటరాని వీరుడా, అక్షరాల సూర్యుడా, బాబా సాహెబు నీకు సలాములో. వేల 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 సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో.
పేదోళ్ళ పూరి గుడి సెల్లెనే జన్మనిచ్చింది నిన్ను గన్న తల్లిలే, ఆ పాత సీర పేలు కల్లనే ఉయ్యాలూపిన జోల పాటాలులే. పేదోళ్ళ పూరి గుడి సెల్లనే జన్మనిచ్చింది నిన్ను గన్న తల్లిలే, ఆ పాత సీర పేలు కల్లనే ఉయ్యాలూపిన జోల పాటాలులే. మట్టి కుండలల్ల ఉడుకు ఉగ్గు బువ్వ తిన్నవో, చిన్న వయసులోన ఎట్టి బతుకు కండ్ల చూస్తివో, అంటరాని అవమాన బాధలల్ల చదివినావు, కత్తి మీద సాములాగా కలము చేత పట్టినావు. వేల వేల అరే వేల వేల.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, లోకమంత వెలుగులాను పంచుతున్నవో. అంబవాడలోన పొడిసె పొద్దువై విశ్వజ్ఞానివై నువ్వు నిలుసుంటివా, భరతమాత నిన్ను చూసి మురిసెలా.
గారు ఆర్యకటిక సంఘము అధ్యక్షులు, బొప్ప దేవయ్య గారు మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షులు, పోచటి శంకర్ గారు మున్నూరు కాపు సంఘం జిల్లా కార్యదర్శి, ఏనుగుల కనకయ్య గారు జిల్లా అధ్యక్షులు కూర్మ సంఘం కుర్మ సంఘం, శ్రీ నాగం కుమార్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి కూర్మ కుర్మ సంఘం, శ్రీ అన్నబోయిన తిరుపతి యాదవ్ గారు యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు, శ్రీ బుర్ర నారాయణ నారాయణ గౌడ్ గారు జిల్లా అధ్యక్షులు గౌడ సంఘం, అలాగే బండారి శ్రీనివాస్ గౌడ్ గారు జిల్లా ఉపాధ్యక్షులు గౌడ సంఘం, పుర దేవేందర్ గారు జిల్లా అధ్యక్షులు మత్స్యకారుల సంఘం, గడుప సత్యనారాయణ గారు పట్టణ మత్స్యకారుల సంఘం అధ్యక్షులు, శ్రీ పీర్ మహమ్మద్ గారు దూదేకుల సంఘం జిల్లా అధ్యక్షులు, చుక్కల రామ్ గారు జిల్లా అధ్యక్షులు గుజరాత్ సంఘం, శ్రీ గాజుల బాలయ్య గారు అధ్యక్షులు పద్మశాలి సంఘం, గోలి వెంకటరమణ గారు పట్టణ అధ్యక్షులు పద్మశాలి పద్మశాలి సంఘం, గుండ్లపల్లి పూర్ణచంద్ర గారు అధ్యక్షులు పట్ట పద్మశాలి యువజన సంఘం సిరిసిల్ల, అలాగే చిక్కల రామారావు గారు అధ్యక్షులు రెడ్డి సంఘం, శ్రీ చింతకుంట వెంకటేశం గారు జిల్లా అధ్యక్షులు నాయి బ్రాహ్మణ సంఘం, శ్రీ సయ్యద్ సమీ గారు జిల్లా అధ్యక్షులు మైనారిటీ సంఘం, దుబ్బాక రమేష్ రజక సంఘ అధ్యక్షులు, అక్కరాజు శ్రీనివాస్ గారు రజక రాష్ట్ర రజక సంఘ అధ్యక్షులు, నకీర్తి బాలమల్లు గారు జిల్లా ఉపాధ్యక్షులు ఉగ్గుకార కళాకారుల సంఘం, కొమ్ము రాజుల ఐలయ్య గారు ఒడ్డెర సంఘం, సూర దేవరాజు గారు జాతీయ కార్యదర్శి ఒడ్డెర సంఘం, నెల్లుట్ల కనకయ్య గారు అధ్యక్షులు కుమ్మరి సంఘం, గొట్ట యాదగిరి గారు బయళ్ళ కళాకారుల సంక్షేమ సంఘం, బ్రాహ్మణ సంఘం. Thank you.
ఈ జయంతి ఉత్సవాల గురించి.
జన్మదిన సందర్భంగా అంబేద్కర్ గారి జన్మదినాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సంఘాల ఆధ్వర్యంలో జరిగినటువంటి జయంతి ఉత్సవాలు జిల్లా అయిన తర్వాత అధికారికంగా మరి జరుగుతూ ఉంది. అదే కాకుండా గ్రామ గ్రామాన ప్రతి మండలంలో కార్యక్రమాలు జరగడం మూలంగా మరి కొంత ఇక్కడ పెద్ద ఎత్తున జరిగేటువంటి కార్యక్రమం మరి ఈరోజు అధికారికంగా జరిగే కార్యక్రమంలో అధికారులు కొంచెం అలసత్వం వహించడం మూలంగా మరి కొంచెం ఆర్గనైజేషన్ లోపం జరిగింది. అయినప్పటికీ ఈరోజు భారతదేశంలో గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుని జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సభను ఉద్దేశించి అంకన్ భవన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. రెండు ఒక ఐదు నిమిషాల మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఇది గతంలో లాగా గంటల కొద్ది మాట్లాడితే ఇబ్బంది అవుతుంది మిత్రమా.
ఈనాటి ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటున్నందుకు, ఇట్టి కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి జ్ఞానులు, మేధావులు, విద్యావంతులందరికీ, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నాయకుడు మన అన్నగారు మన సీనన్న గారికి, మన గ్రంథాలయ చైర్మన్ అన్నగారు మనందరికి సుపరిచితులు నాగల సత్యన్న గారికి, అదే రకంగా కౌన్సిలర్ బాలదన్న గారికి, గడ్డం నరసన్న గారికి, అదే రకంగా మాది మార్కెట్ కమిటీ చైర్మన్ సీనన్న గారికి నూట ముప్పై నాలుగవ జయంతోత్సవ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. మిత్రులారా, ఇది మనకు చాలా శుభదినం. ఈ శుభదినమైనటువంటి ఈ రోజులో ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండు వందల యాభై ఐదు గ్రామాలలో ఇవాళ ప్రతి గ్రామంలో ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమాల్ని అనేక మంది చాలా ఆనంద ఉత్సాహాలతో జరుపుకొని తిరిగి మన సిరిసిల్లకు వస్తా ఉన్నారు. ఇంకా టైం పడుతుంది వాళ్ళకు రానికి.
చౌరస్తాలో ఈ కార్యక్రమానికి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గతంలో సిహెచ్ రాజేశ్వరరావు గారు, పాపారావు గారు, అనేక మంది ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమానికి వచ్చి మొదటి నుంచి అయిపోయేంత వరకు ఉన్నటువంటి సందర్భాలు. కానీ కేటీఆర్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ ఒక్కనాడు కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన పాపాన పోలేదు, అంబేద్కర్ గారికి దండేసిన పాపాన పోలేదు. కేవలం కంస విగ్రహం పెట్టేటప్పుడు ఆ విగ్రహం పెట్టిన తర్వాత ఈ వేదికపైకి వచ్చి మాట్లాడి వెళ్ళిపోయాడు తప్ప ఈ కార్యక్రమం అయ్యేంత వరకు ఉండి మరి ఇక్కడ వచ్చినటువంటి దళిత సోదరులు, బడుగు బలహీన వర్గాల ప్రజలు వాళ్ళ బాధలు చెప్పుకుంటే వినేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. మరి ఈరోజు ఒక దళిత బిడ్డ ఎమ్మెల్యే అయినాక గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయంగా, సంఘాల పరంగా దళిత సమస్యలలో మాతో పాటు ఉండి మాకు వెన్నంటున్నటువంటి మాకు సోదరులుగా ఏ రోజు ఫోన్ చేసినా మాకు ఫోన్కు రిప్లై ఇస్తూ మాతో పాటు మా బాధలలో సాధక బాధకాల్లో పాల్గొన్నటువంటి వారికి ఈ కార్యక్రమానికి వచ్చి మా అందరితోటి పాలు పంచుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మేము ఏనాడు కూడా అనుకోలేదు, సిరిసిల్ల చూసినప్పుడు అటు vemulawada చూసినప్పుడు ఎప్పటికీ అగ్రకులాల చేతిలో ఉన్నటువంటి కార్య పరిస్థితి. గతంలో మేము ఇక్కడ ఒక నినాదం తీసుకొచ్చాం, నేతన్న మేలుకో ఈ నియోజకవర్గం మేలుకో అని చెప్పి నినాదం తీసుకొచ్చినప్పుడు మరి వారి నుంచి స్పందన లేదు, కానీ బయట నుంచి స్పందన బాగా వచ్చింది. ఎట్లా వచ్చిందంటే ఎవరెవరు ఈ కార్యక్రమం చేసారో వాళ్ళందరూ అందరూ అంతులు చూసి చూడడం జరిగింది, అందరి మీద కేసులు చేయడం జరిగింది. ఇకపోతే జిల్లా ఉద్యమం, జిల్లా ఉద్యమం కోసం మరి కొంతమంది ఇవాళ చెప్తా ఉన్నారు, నేనే జిల్లా తెచ్చినా, నేను నీ నువ్వు జిల్లా తెస్తే మరి మా మీద కేసులు అయితే కేసులు ఎందుకు కొట్టేయలేదు ఇంతవరకు? అరవై రోజులు ఇక్కడ ఉద్యమం నడిచింది. అమ్మ ఆడవాళ్ళను కొట్టినటువంటి సందర్భం, ఆడవాళ్ళ మీద కేసులు అయినటువంటి సందర్భం, అనేకమైన ఉద్యమం, ఆ అరవై రోజుల ఉద్యమంలో అనేక మంది మీద కేసులు పెడితే ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఎన్నటికైనా చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఒక్కటై మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఎంతో కాలం సుదీర్ఘకాలంగా ముప్పై సంవత్సరాల నుంచి నలుగుతున్నటువంటి రాష్ట్రంలో నలుగుతున్నటువంటి సమస్యను తీసుకొని మేము ఏనాడు కూడా అనుకోలేదు, మేము కలలో కూడా అనుకోలేదు అసలు ఇది వర్గీకరణ జరుగుతుందా.
ఏ ప్రభుత్వమైనా ఏ నాయకులైనా ఏం చూశారు? చాట్లో తౌడు పోసి కుక్కల కొట్లాట లాగా అటు మాల మహానాడు ఇటు మాది దండోరా ఉద్యమాలు నడుస్తూ ఉంటే అటు నుంచి ఇటుకి ఇచ్చి ఇటు నుంచి అటుకి ఇచ్చి మమ్మల్ని మేము కొట్టుకునే విధంగా చేశారు తప్ప సమస్య పరిష్కారానికి ఏనాడు తీసుకోలేదు. కానీ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా కార్యక్రమాన్ని తీసుకొని ఇవాళ దాన్ని ఈరోజు జీవో ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. వారికి సందర్భంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి దళితులు, మాల, మాదిగ, మాల ఉపకులాలన్నింటినీ తరపున నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మేము గతంలో అనుకున్నాం, ఇక్కడ సిరిసిల్లలో కూడా ఒక కృతజ్ఞత సభ పెడదాం అనుకున్నాం. అది తర్వాత పెట్టేటువంటి అవకాశం ఉంది. అలాగే పెద్దలు మన ప్రభుత్వ గారి
శ్రీనివాస్ గారు, గడ్డం నరసయ్య గారు, డైరెక్టర్ సెస్ డైరెక్టర్ గారు, రాములు గారు, దేవరాజు గారు, అందరికీ పేరు పేరున వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులు అందరికీ శుభాశీస్సులు తెలుపుతూ నూట ముప్పై నాలుగవ ఈ జయంతి సందర్భంగా ఇప్పుడే కాకుండా గతంలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మన కత్తెర దేవదాసు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఇక్కడ పెద్దగా గ్రాండ్గా మన సిరిసిల్ల తాలూకాలో మన కార్యక్రమాలు నిర్వర్తించుకుందాము. అప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఇంకా ఇలాగే భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్న అప్పటి నుండి ఇప్పటి నుండి దాకా నిర్వహిస్తున్న మిత్రులందరికీ శుభ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పుడు ఏదైతే భానుగారు చెప్పారో జిల్లాలది ఆదిశీనన్న, అది చాలా రోజుల సంది కొంచెం పెండింగ్గా ఉంటుంది. మీరు అనుకుంటే అదొక హాఫ్ అన్ అవర్లో ఆ కార్యక్రమం మనం పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఏదైతే డైరెక్టర్ గారు కానీ, సభాధ్యక్షులు కానీ, ఆకునూరు బాలరాజు గారు కానీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది మాకు ఎప్పుడో చిన్నప్పుడు పెద్దలకు సమర్పించిన అది ఇందిరమ్మ ఇల్లు కట్టినాక కూడా ఆ ప్లేస్ తీసేసుకొని ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించలేదు. అది కూడా మీ దృష్టికి తీసుకువస్తున్నా. ఇంకొకటి, ఇప్పుడే vemulawada vemulawada కాంస్య విగ్రహం వాళ్ళు అడగకున్న పెద్దల మన శాసనసభ్యులు ఆసీనన్న తను స్వయంగా కల్పించుకొని నేను ఇప్పుడు చెప్తున్నాను, వచ్చే జయంతి నాటికి కార్యక్రమం పూర్తి చేస్తానని చెప్పి ఒక ముప్పై లక్షల ప్రాజెక్టు, ఒక టూరిజం ప్లేస్గా, ఒక వాటర్ ఫౌంటైన్, అక్కడనే అంబేద్కర్ స్టాచ్యూ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకొని దానికి నేను కూడా వెళ్ళడం జరిగింది. అది అక్కడ ఆ కార్యక్రమం ముగించుకోవడం రావడానికే ఈ ఆలస్యం జరిగింది. మిత్రులందరూ క్షమించాలి. ఇంకొకటి, ఇప్పుడు ఇవాళ ఆశయం మనం ఒకటి కమ్యూనిటీ హాలు కళ్యాణ మండపం, ఏదో మాకు ఏదో ఒక విధమైన కార్యక్రమం మాకు కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. దానికి ఇప్పుడే మా ఆదిశీనన్న గారు ప్రకటిస్తారు ప్రకటిస్తారని ఆశించి కోరుకు కోరుకుంటున్నాము. నాకు అవకాశం చెప్పేదానికి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
తర్వాత అందుకే ఒక మాట, మధ్యతరగతి భావాజాలం వారి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి వారికే లాభం జరుగుతుందని చెప్పినట్టు ఒక ఒక చరిత్రలో ఉంది. ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఆఖరికి మీ దగ్గరికి వచ్చే ఎస్ఐ కానీ, సిఐ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ ఎవరైనా మధ్యతరగతి భావాజాలం ఉన్నవాడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వస్తే ఆ ప్రాంతంలో ఈ వర్గాలకు లాభం జరుగుతుంది. అట్లనే మీ బిడ్డగా బీసీ బిడ్డ గెలిచిన తర్వాత నాలో ఉన్నటువంటి ఆలోచనకు అనుగుణంగా ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో నన్ను ఎవరిని అడగలేరు బానన్న అన్నట్టుగా అక్కడ గుడ్ లుక్ తీసుకురావాలనుకున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చౌరస్తాగా పిలువబడేటువంటి vemulawada లో అంబేద్కర్ చౌరస్తాను ఆ కూడల్ని సుందరీకరించాలని చెప్పి ముందుగా ముప్పై లక్షలు పెట్టిన అప్పుడు కొంత అంబేద్కర్ సంఘాల్లో ఆందోళన, ఏమో జరుగుతుంది ఇక్కడ, ఇది అంబేద్కర్ చౌరస్తా పేరు మారుతుందా, ఈ అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఇంక ఇతరత్ర ఏమైనా విగ్రహాలు వస్తాయని చెప్పి ఆందోళన చెందినప్పుడు నేను చెప్పిన నా మీద విశ్వాసం ఉంచండి, ఒక బీసీ బిడ్డగా నన్ను నమ్మండి, ఇక్కడ సుందరీకరణ భాగంగా మరో కార్యక్రమం చేస్తా అన్న వినలేరు. రెండో మూడోసారి నేను హైదరాబాద్లో ఆందోళన చేయడం అక్కడ స్థలం దగ్గరికి వెళ్ళి ఈ లోపల ఇక్కడ బాణంలాగా ప్రశ్నించేటువంటి తత్వం ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళు vemulawada మిత్రులు దగ్గరికి వచ్చే రోజు ఇంటికి ఒకటే మాట చెప్పిన వాళ్ళు వాళ్ళతో ఏ మాట వినలే. నా మీద విశ్వాసం ఉంటే రెండు నెలల తర్వాత అంబేద్కర్ గారి జయంతి లోపల అక్కడ మరో కొత్తది కొత్తదన్నా మీకు ఏం అర్థం కాలే, కౌశ విగ్రహం పెడుతున్నా అని మాట ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు కౌశ విగ్రహాన్ని ఎవరు అడగకుండా పెట్టగలిగినాం. అది కూడా రూపం బ్రహ్మాండంగా ఉంది. అంబేద్కర్ గారి ఫోటో ఇప్పుడు ఏ విధంగా అయితే తీసారో ఇదే ఫోటో రూపం అక్కడ రావడం అందరు కూడా ఆనందపడిపోతుండ్రు. ఇక్కడ ఉన్న సిరిసిల్ల మిత్రులు కూడా రావాలి, మా అంబేద్కర్ కూడా దండ వేయాలి, మా అంబేద్కర్ కూడా మీరు నివాళులు అర్పించాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి మీ అందరు కూడా ప్రత్యేకంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మరో అంశాన్ని కూడా అక్కడనే చర్చ జరిగింది. ఎస్సీ స్టడీ స్టడీ సర్కిల్కి ఇప్పుడు మనం కిరాయి అద్దె ఇంట్లో ఉంటున్నట్టున్నాం, ఎస్సీ స్టడీ సర్కిల్ దానికోసం కూడా చర్చ జరిగి పెద్దూరులో ఒక ఎకరం భూమిని కూడా వారం రోజుల క్రితమే కేటాయించబడింది. మీరు చెప్పినా లేదా వాళ్ళకు? Thank you, నాకు ఎప్పుడు కాదు, అలా తెలిసిందా లేదా వాళ్ళకు? ఒక ఎకరం భూమిని మనం సిరిసిల్లకు సంబంధించి పెద్దూరులో ఒక ఎకరం స్థలాన్ని ఎస్సీ స్టడీ సర్కిల్ కోసం కూడా ఇచ్చుకోగలిగినాం. అందులో కూడా పక్కా భవనాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కళ్యాణ మండపానికి సంబంధించి మరి vemulawada అడిగిన తెలిసి అడిగిండా బాను నాకు తెలియదు, కానీ vemulawada లో కూడా అడిగినరు, అక్కడ మాట ఇచ్చినాం. అక్కడ కూడా ఎకరం భూమితో పాటు అక్కడ కూడా, ఎందుకంటే యాభై వేలు అరవై సేమ్ అక్కడ కూడా ఇదే మాట అన్నారు, మనం బదులుకున్నారేమో అక్కడ ఇక్కడ కాబట్టి అక్కడ కూడా నిజంగానే పేదలకు ఏదైనా పెళ్ళి అంటే ఫంక్షన్ హాల్కే సగం ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది కూడా మనం ఉచితంగా ఇచ్చినట్టయితే బాగుంటుంది. మెయింటెనెన్స్ ఖర్చు కింద రెండు వేల మూడు వేల కరెంటు బిల్లు తీసుకొని అనే ఆలోచనతోని అక్కడ కూడా మేము vemulawada లో త్వరలోనే ఒక ఎకరం భూమి ఆల్రెడీ పెద్దూరులో ఇచ్చినాం కాబట్టి అక్కడ కూడా ఒక ఎకరం భూమి ఇవ్వాలి, అక్కడ వాళ్ళకి ఆ విధంగా చేయాలని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు వీరు మాట్లాడినప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడినా ఇక్కడ ఐదో వార్డులో ఒకటి ఏదో కార్యక్రమం ఉంది, అది అమలు చేసుకుందాం ఇద్దామని చెప్పని అంటున్నారు. మీరేమో ఆ విషయం పైన నాకు కూడా అవగాహన అంటే ఇక్కడ మీతో పనిచేసే క్రమంలో ఎక్కడైతే ఏం బాగుంటుంది అనేది చూద్దాం. వారు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అనే బిల్డింగే ఉందని అంటారు ఐదో వార్డులో, మరి లేదా? సరే, నేను ఒక వారం రోజుల తర్వాత ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మనం కూర్చుందాం. ముఖ్య నాయకులు మీరు రండి, మన కలెక్టర్ గారి దగ్గర కూర్చొని ఏదైతే అవసరమో ఇక్కడ నిజంగా అది కూడా మనం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసుకునే కార్యక్రమాన్ని కూడా తప్పనిసరిగా చేసుకుందాం మాట సందర్భంగా చెప్తూ, భవిష్యత్తులో ఏమై ఏ సమస్య ఉన్నా మీరు నేరుగా నా దగ్గర రావచ్చు. ఎందుకంటే నేను కింద నుంచి వచ్చిన వాడిగా నేను కూడా అభ్యుదయ భావాలు కలిగి ప్రజాస్వామ్య పంతాతో పాటు కొన్ని కొన్ని సందర్భాల్లో గట్టిగా మాట్లాడుతున్న పర్లేదు అని చెప్పినటువంటి మీతో కలిసి పనిచేసినటువంటి వాడిగా మీకు నాకు ఉన్నటువంటి భావాలు దగ్గరవి కాబట్టి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా మీ సమస్యలు నాకు చెప్పడానికి అవకాశం ఉంది. కనీసం టెక్స్ట్ మెసేజ్ ద్వారా చెప్పినా ఆ సమస్య పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తా. ఒకవేళ పని కాకపోతే అన్న ఈ పని ఇప్పుడు అయ్యేటట్లేదు కదా అని చెప్పి నేరుగా మీతో చెప్పేటువంటి సందర్భం కూడా మీకు నాకు ఉన్న అనుబంధం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ స్నేహ వాత ఈ స్నేహపూర్వకమైన వాతావరణం తీసుకొని మన జిల్లాను మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోతామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మేము మొదలే చెప్పినాం రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఆగదే అని. ఆ రోజు ప్రభుత్వం రాగానే ఒకరిద్దరు అయ్యో సిరిసిల్ల అని సంశయంతో క్వశ్చన్ మార్క్తో చూస్తే సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఆగదన్నాం. ఆనాటి నేతన్నలకు ఆనాటి ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు ఇచ్చినాం, కొత్తగా చీరల పంపిణీకి సంబంధించి ఇచ్చినాం, ఆర్వీఎం సంబంధించి ఇచ్చినాం. యార్డ్ డిపో ముప్పై నుంచి రాంది కూడా ఈరోజు యార్డ్ డిపో కూడా యాభై కోట్లు తీసుకుని వచ్చి అటు నేతన్నలు, ఇటు రైతన్నలు, ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన ప్రతి సమస్య పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో ఇదే విధంగా ముందుకు పోతామన్న మాట సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున పేరు పేరున పేరు పేరున నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మనందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోదామని అందరి సందర్భంగా తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే గారి ఈ మాసం ఏప్రిల్ మాసం మన మహనీయులను కొనియాడుకునేటువంటి అవకాశం రావడం, ఏప్రిల్ మాసం అంటేనే పాపన్న గౌడ్ గారి వర్ధంతి వచ్చింది, కొమ్రం భీమ్ గారి జయంతి వచ్చింది, ఆ తర్వాత బాబు జగ్జీవన్ రావు గారి కార్యక్రమం, ఆ తర్వాత పూలే గారి, ఆ తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారు. నిజంగా ఈ నెలలో ఇంతమంది మహనీయులను కొనియాడుకునేటువంటి అవకాశం ఏప్రిల్ మాసం రావడం చాలా గర్వకారణంగా భావిస్తూ వారి అడుగుజాడలు అందరూ కూడా నడిచేటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోదామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ ఆ మహనీయుల విగ్రహాలను తప్పనిసరిగా పెట్టుకోవాల్సిందే. ఆ రోజు గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు వచ్చిన రోజు బాబు బాబు జగజీవన్ రావు గారికి నివాళులర్పిద్దాం అంటే వారు కూడా ఉన్నారు, విగ్రహం లేదని కానీ వెంటనే సంవత్సరం లోపల విగ్రహం పెట్టాలన్నారు, తప్పనిసరిగా పెడదామని ఆ రోజు కూడా చెప్పినాం. ఈ రోజు కూడా మనం కూర్చొని ఈరోజు మీరు అడిగే కూడలి పూలే గారికి సంబంధించి విగ్రహాన్ని కూడా పెట్టాలన్నారు, మీరు అడుగుతున్నారు. ఈ రెండింటికంటే ముందు ఇంకొకటి చెవులో వచ్చింది, ఆ అంశం కూడా మీతో కూర్చొని వారి పెద్దలతో మాట్లాడి అదొక చర్చ జరిగింది. అది కూడా బహుశా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఒప్పుకునేటువంటి కార్యక్రమమే. అందరికీ ముంగటినోళ్ళు జిల్లా మొత్తం ఒకరో ఇద్దరు వద్దంటారు కావచ్చు అని అందరూ ఒప్పుకునేదే. అలాంటిది అనుకున్నాం కాబట్టి నేను ఆలోచిస్తున్నా. అది మాట్లాడిన తర్వాత మళ్ళీ మీతో పెద్దలతో పిలిచి పూలేకి సంబంధించిన పెద్ద మనుషులు మీ అందరితో కూర్చొని మనం మాట్లాడే ఒక నిర్ణయం తీసుకుందాం. తప్పనిసరిగా విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం మాత్రం ఖచ్చితం. అది అక్కడ ఇంకొక దగ్గర అనేది మాత్రం నేను ఇప్పుడే చెప్పలేకపోతున్నా, ఓపెన్గా ఉన్నాను కాబట్టి. మీకంటే ముందే వీళ్ళప్పుడు మా రామేడి నీకేం చెప్పినప్పుడు ఇదే చెప్పినా కదా, నువ్వు అడిగినప్పుడు శివలు ఇంకోటి ఉంది అన్నాను, అంటే మూడైతే అన్నట్టు అట్లా. సరే చూస్తా.
శ్రీ ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది.